అందుకే ఆదాము హవమ్మలను కలుగజేసినప్పుడు ఆదికాండం మొదటి అధ్యాయంలోనే ఆయన వారిని ఆశీర్వదించి ఏమంటున్నాడు? 28వ వచనంలో దేవుడు వారిని ఆశీర్వదించిన ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడి అని దేవుడు వారితో చెప్పాడు.
ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాడు.
అది దేవుడిచ్చిన ఆధిక్యత, అది దేవుడిచ్చిన ఘనత. మహిమా ప్రభావములతో మనిషికి దేవుడు ధరింపజేసిన కిరీటం అది. ఇంతటి ఘనత, ఇంతటి ఆధిక్యత, ఇంతటి ప్రాముఖ్యత, ఇంతటి ప్రాధాన్యత సృష్టికర్త అయిన దేవుడు మనకిచ్చినప్పుడు మనము సదా ఆయన ఎడల ఎంత కృతజ్ఞులుగా బ్రతకాలో ఒక్కసారి ఆలోచించండి. నేను యూనివర్సల్గా మాట్లాడే ప్రయత్నం చేస్తే ప్రపంచవ్యాప్తంగా మనిషి దేవుడు అనే పదాన్ని ఒక పండుగకు, దేవుడు అనేటువంటి ఈ పదాన్ని ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక ఇబ్బంది ఎదురైనప్పుడు, ఒక కరువులో, ఒక ఇరుకులో, ఒక అవసరం వచ్చినప్పుడు, ఒక రోగం వచ్చినప్పుడు, ఒక ఆపద వచ్చినప్పుడు అప్పుడే మనుషులకు దేవుడు అనే పదం గుర్తొస్తుంది. కానీ ఆయనను ఆయనగా ఆలోచించేటువంటి మనస్సు మనుషులకు రానంత వరకు మానవ జీవితాలకు అర్థమే ఉండే అవకాశం లేదు. ఒక సంవత్సరం కిందట అనుకుంటాను, విశాఖపట్నంలో నేను ఎయిర్పోర్ట్లో ఉన్నాను. వైజాగ్ టు హైదరాబాద్ రావాలి. బైబిల్ నేను జనరల్గా ఈ కోణంలో ఆలోచిస్తూ ఉంటాను, మాట్లాడుతూ ఉంటాను కనుక ఎందుకో సమాజాన్ని ఎక్కువ శాతం దైవ కోణంలో చూసే ఒక దృష్టి నాకు ఏర్పడింది. ఆ ఎయిర్పోర్ట్లో అందరూ బిజీగా ఉన్నారు. బస్ స్టాండ్లలో బిజీగా ఉన్నట్టుగా, రైల్వే స్టేషన్లో బిజీగా ఉన్నట్టుగా ఆ క్షణం నేను అబ్జర్వ్ చేసింది, ఎవరికి వాళ్ళు బిజీ, అందరూ ఫోన్లే, అందరూ బిజీనే, ఎవరి పనులలో వారు ఉండిపోయారే. కానీ నాకెందుకు ఒక చిన్న థాట్ వచ్చింది, ఎవరైనా ఇంతమందిలో ఒక్కరైనా దేవుని గురించి ఆలోచిస్తూ ఉంటారు ఈ క్షణాన్ని చూస్తుంటే, ఎవరు కనపడలా. అదే ఆలోచనలతో నేను ఫ్లైట్ ఎక్కాను. ఫ్లైట్లో కూడా మళ్ళీ ఏమైనా చూశాను, ఫ్లైట్ ఎగిరేటప్పుడు ఇక సైలెంట్గా ఉంటారేమో, ఎవరైనా దేవుని గురించి ఆలోచిస్తారంటే ఫ్లైట్లో కూడా అందరూ బిజీ. పాటలు వినేటోళ్ళు పాటలు వినుకుంటున్నారు, మొబైల్ చూసేటోళ్ళు మొబైల్ చూసుకుంటున్నారు, అందరూ బిజీ, మాట్లాడుకునేటోళ్ళు మాట్లాడుకుంటున్నారు. అప్పుడు ఈ భావాలన్నీ మనసులో పెట్టుకొని విశాఖపట్నం నుంచి హైదరాబాద్కు వచ్చేలోగా ఒక పాట వ్రాయడానికి దేవుడు నాకు కృప చూపాడు.